నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, ప్రపంచమంతా ధనం మీద నడుస్తూ ఉంది ప్రస్తుతం. ఎంత కాదన్నా డబ్బు ముఖ్యం కాదు, ప్రేమ అనురాగ ఆప్యాయతలు ఎన్నన్నా కూడా ధనం ఇన ముదం జగత్, మనం నమ్మాల్సిందే, ఇంకా వేరే ఆప్షన్ లేదు. అయితే ఇప్పుడు గురు మే ఫిఫ్టీన్త్ నుంచి మారిపోతున్నాడని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. మరి వాటి ఇంపాక్ట్ వివిధ రాశుల మీద ఎలా పడుతుంది? ముఖ్యంగా మన అక్షయ తృతీయ వస్తుంది కదా, సో ఈ రోజు చాలా చాలా మంచి రోజు అని మీ నోటనే నేను విన్నాను. సో వివిధ రాశుల వారు ఈ రోజుని ఎలా సద్వినియోగం చేసుకుంటే, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే కొంచెం అయినా వాళ్ళ లైఫ్లో చేంజెస్ వచ్చి ఒక శుభప్రదంగా ముందడుగు వేయచ్చు ఈ సంవత్సరం అంతా అంటారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అయి జగదంబ కదంబ వన ప్రియ వాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః గురు.
గురుగ్రహము చాలా కీలకమైనటువంటి గ్రహం జ్యోతిష్ శాస్త్రం. మనకి ఏడు గ్రహాలు, అందులోపల మొత్తం నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
Correct గురు.
సూర్యగ్రహం ఏమిటంటే కనుక మనకి ఎనర్జీ ఇచ్చేటువంటి, శక్తిని ఇచ్చేటువంటి వాడు సూర్యగ్రహం. ప్రభుత్వ ఉద్యోగాలు కానివ్వండి, లేదంటే రాజకీయం కానివ్వండి, కీర్తి ప్రతిష్టలు కానివ్వండి, ఆత్మ జ్ఞానం కానివ్వండి, శరీరంలో ఆరోగ్యము, ఇవన్నీ కూడా మనకి సూర్యుడు ఇస్తాడు.
Something loaded with power.
Yes. So ఈ సూర్యగ్రహము సంవత్సరానికి ప్రతి రాశి వారికి, పన్నెండు రాశుల్లో ప్రతి రాశి వారికి, ఒక్కొక్క రాశి వారికి కేవలము మూడు సార్లు మాత్రమే అనుకూలంగా వస్తాడు. అంటే మూడు నెలలు మాత్రం అనుకూలంగా ఉంటాడు. ఏ రాశి వారికైనా మూడు నెలలు అనుకూలంగా ఉంటాడు సూర్యుడు.
Okay ఓకే
అంటే సంవత్సరం మొత్తంలో ఏ రాశి వారికైనా మూడు నెలలు సూర్యుడు చాలా బాగుంటాడు. మిగతా తొమ్మిది నెలలు సూర్యుడి వల్ల నెగిటివ్స్ ఉంటాయి, మూడు నెలలు మాత్రం పాజిటివ్స్ ఉంటాయి.
ఓకే
సో అవి మనకి ప్రతి నెల రాశి ఫలాలు మనం తెలుసుకోవచ్చు. చంద్రుడు ఏంటంటే మొత్తము నెలలో మనకి చంద్రుడు ఎన్ని రోజులు అంటే పన్నెండు రోజులు పాజిటివ్ ఎనర్జీ ఇస్తాడు. మిగతా ఏవైతే పద్దెనిమిది రోజులు ఉంటుందో నెగిటివ్ ఉంటాయి.
ఓకే
మోస్ట్లీ పద్దెనిమిది రోజులు పాజిటివ్, పన్నెండు రోజులు నెగిటివ్ అనుకోండి.
okay చంద్రుడి వల్ల.
ఎవరు? చంద్రుడి వల్ల రాశి ఫలాల్లో.
తర్వాత కుజగ్రహం కనుక చూస్తే సంవత్సరం మొత్తం మీద కనుక చూస్తే ఎన్ని రోజులు అంటే నూట ఇరవై రోజులు. సంవత్సరం మొత్తం మీద నూట ఇరవై రోజులు కుజగ్రహము సపోర్ట్ చేస్తాడు. కుజుడి వల్ల ఏంటంటే మనకి రియల్ ఎస్టేట్ బిజినెస్ కానివ్వండి, మ్యారేజెస్ కానివ్వండి, తర్వాత ఈ అబ్స్టాకిల్స్ ఓవర్కమ్ చేయడం కానివ్వండి, సాహసం చేయడం కానివ్వండి, ఈ ఏవైతే హోటల్ బిజినెస్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి కుజగ్రహం చాలా బెనిఫిట్ చేస్తాడు. ఈయన సంవత్సరం మొత్తం మీద ఏ రాశి వారికైనా మొత్తం మీద కలిపితే నూట ఇరవై రోజులు మాత్రం సపోర్ట్ చేస్తారు. మూడు వందల అరవై రోజుల్లో నూట ఇరవై రోజులు సపోర్ట్ చేస్తారు.
ఎస్.
తర్వాత బుధగ్రహం కూడా సేమ్ నూట ఇరవై రోజులు సపోర్ట్ చేస్తాడు. బుధుడు ఏంటంటే ఎడ్యుకేషనల్ కానివ్వండి, overseas industry, overseas overseas travel కానివ్వండి, అంటే ఆ ప్లేస్ చేంజ్ చేయడము, విదేశాలకు వెళ్ళడము, అదేవిధంగా విద్యా వ్యా విద్యకు సంబంధించి మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి అన్నా, ఏదైనా విదేశాలకు సంబంధించి ఐఐటి ఇదే ఉంటాయి కదా TOEFL exams, so entrance exams ఏమైనా రాయాలన్నా, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ అయినా ఏదైనా ఒక కొత్త చదువు నేర్చుకోవాలన్నా బుధగ్రహం.
అంటే ప్లేస్ చేంజింగ్, ఓకే.
బుధుడు ఎప్పుడు మనకి పాజిటివ్గా ఉంటాడో అప్పుడు మనం ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే.
సో బుధుడు తర్వాత వచ్చేసి గురుగ్రహం.
బుధుడు మరి సంవత్సరంలో ఎంతవరకు?
నూట ఇరవై రోజులు మాత్రమే.
నూట ఇరవై మాత్రమే, సేమ్
మూడు వందల అరవై రోజులు నూట ఇరవై రోజులు బుధుడు సపోర్ట్ చేస్తాడు.
కుజుడిలాగే.
కానీ అది ఎప్పుడు సపోర్ట్ చేస్తే తెలియాలంటే మీరు రెగ్యులర్గా రాశిఫలాలు చూడాలి.
ఓకే.
సో ఆ రాశిఫలాలు చూస్తేనే మనకు తెలుస్తుంది. అంటే ఎవ్రీ మంత్ రాశిఫలాలు రాశి చేంజ్ అవుతూ ఉంటుంది. సో వీక్లీ వన్స్ ఎక్కడో ఒక చోట చేంజెస్ జరుగుతూనే ఉంటాయి. సో ఏ ఏ గ్రహం మంచిగా ఉంది అని మనం తెలుసుకొని ముందుకెళ్ళాలి.
రైట్.
నెక్స్ట్ వచ్చేసి ఇక మేజర్ గ్రహం ఇది గురుగ్రహం. ఈ గురుగ్రహం ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనకి తెలుస్తుంది మన గురువు మంచుకున్నాడా లేదా అని.
ఓ
మొత్తం పన్నెండేళ్ళు కనుక చూస్తే పన్నెండేళ్లకు ఇప్పటిదాకా మనము మూడు వందల అరవై రోజులు చూస్తున్నాం.
ట్వెల్వ్ ఇయర్స్. అవునండి.
సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వీళ్ళంతా మూడు వందల అరవై రోజులు ఎప్పుడో ఒకసారి మనకి సపోర్ట్ చేస్తారు. అంటే ఇయర్లో ఎప్పుడో ఒకసారి వీళ్ళు మనకి ఒక త్రీ మంత్స్ ఈ ఈ ఐదు గ్రహాలు మనకి హెల్ప్ చేస్తాయి. కానీ రెండే రెండు గ్రహాలు ఉంటాయి. ఈ ఆ రెండు గ్రహాల్లో ఒక మేజర్ గ్రహం ఏంటంటే గురుగ్రహం. ఈ గురుగ్రహం పన్నెండేళ్లకు ఒకసారి సపోర్ట్ చేస్తాడు. పన్నెండేళ్లలో ఎన్నిసార్లు అంటే ఐదు సార్లు మాత్రమే కోఆపరేట్ చేస్తాడు.
ఓకే.
ఐదేళ్ళు అంటే పన్నెండేళ్లలో ఐదేళ్లు కోఆపరేట్ చేస్తాడు.
Okay, five long years.
పన్నెండేళ్లలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం గ్యాప్ అన్నమాట.
ఓకే.
ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఇస్తాడో తెలియదు.
తెలీదా?
అది మనం జ్యోతిష్యుడు చెప్పేది మనం తెలుసుకోవాలి.
ఓకే. మరి
అంటే మొత్తం పన్నెండేళ్ళు ఆయన ట్రావెల్లో ఆయన మొత్తం కూడా ఒక రాశి చక్రం మొత్తం ట్రావెల్ చేయడానికి పన్నెండేళ్ళు పడుతుంది. ఆ పన్నెండేళ్లలో ఒక రాశి చక్రం నుంచి ఇంకో రాశి చక్రం ఎంటర్ అవ్వడానికి వన్ ఇయర్ టైం తీసుకుంటాడు ఆయన. సో స్లోగా వెళ్తాడు అనమాట.
స్లో అండ్ స్టడీ.
So one year travel time కాబట్టి పన్నెండేళ్లలో ఒకసారి మాత్రమే ఒక అదృష్ట యోగాన్ని ఇస్తాడు. ద్వితీయ స్థానంలో ఉంటే ధనయోగం. ఏంటి ద్వితీయ స్థానం, రెండవ స్థానంలో ఉంటే ధనయోగం, ఇట్లా ధన వృష్టి కురిపిస్తాడు.
ద్వితీయ.
ఈ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అది వృషభ రాశి వారికి.
ఓ వావ్.
నెక్స్ట్ ఏ స్థానము అంటే ఏకాదశ స్థానం, పదకొండవ స్థానంలో ఉంటే ఇక అన్ని రకాల ఏది కావాలంటే అది ఇస్తాడు, పట్టిందల్లా బంగారం. అది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎవరికి ఉంది అంటే సింహరాశి వారికి ఉంది.
ఓ
తర్వాత అదృష్టం అంటే ఇంకా నా జీవితంలో ఏం జరగదు అని ఎంత మనం మూల కూర్చున్నా ఏదో ఒక రకంగా మనకు ఒక లక్ ఇచ్చేస్తాడు. సో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతాయి, లక్ లక్కియెస్ట్ థింగ్స్ జరుగుతాయి. అది ఈ సంవత్సరం ఎవరికి జరుగుతుంది అని అంటే తొమ్మిదవ స్థానంలో ఉంటే లక్, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ జరుగుతుంది. అది ఎవరికి అని అంటే ఈ సంవత్సరము తులారాశి వారికి ఉంది.
ఓ పట్టిందల్లా బంగారమే.
అన్ఎక్స్పెక్టెడ్, పట్టిందల్లా బంగారం. తర్వాత వచ్చేసి మనకి ఇంకోటి ఏది పంచమ స్థానం, విద్య, అంటే ఇల్లు కట్టడము, లేదంటే ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ రావడము, ఇవన్నీ కూడా ఏంటంటే అంటే పర్సనల్గా నాలెడ్జ్గా మనం డెవలప్ అవుతాం, అంటే పర్సనాలిటీ డెవలప్ అవుతుంది.
ఒక ఇండివిజువల్ డెవలప్మెంట్.
అది ఐదో స్థానం. ఎస్, ఐదవ స్థానంలో గురువు వస్తే ఇండివిజువల్ డెవలప్మెంట్ వస్తుంది. అది ఈ సంవత్సరం ఎవరికి ఉంది అని అంటే ఐదవ స్థానంలో గురువు ఎవరికి వస్తున్నాడు అంటే కుంభరాశి వాళ్ళకి వస్తున్నాడు ఐదవ స్థానం.
ఓ
ఇంకొకటి ఉంటుంది ప్లేస్ ఏడవ స్థానం. ఏడవ స్థానంలో కనుక గురువు వస్తే వాళ్ళకి వాళ్ళ లైఫ్ పార్ట్నర్ త్రూ వాళ్ళకి బెనిఫిట్ జరుగుతుంది, మ్యారేజ్ జరుగుతుంది, పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి వస్తాయి. సెవెంత్ ప్లేస్ లో కనుక జూపిటర్ వస్తారు, వాళ్ళకి మనో అభీష్ట ప్రాప్తి కలుగుతుంది, సుఖం, మెయిన్ గా సుఖము భోగము కలుగుతుంది. అంటే వాళ్ళు ఎంత లోయర్ పొజిషన్ లో ఉన్నా వాళ్ళకి ఎవడో ఒకడు పిలిచి మరీ డబ్బులు ఇస్తాడు, అప్పైనా ఇస్తాడు, పిలిచైనా డబ్బులు ఇస్తాడు, లేకపోతే దారిన పోయేటాడు, అరే నా దగ్గర డబ్బులు లేవురా, నా దగ్గర బాగా డబ్బులు వచ్చినాయి, నీ దగ్గర దాచిపెడుతున్నాను కూడా ఇచ్చేస్తాడు.
ఓకే, ఏదో విధంగా
ఏదో విధంగా వచ్చి మన దగ్గర ఉంటాయి, భోగం అయితే వస్తుంది. సో మనల్ని ద్వేషించే వాళ్ళు కూడా వచ్చి మనల్ని ప్రేమిస్తున్నారని కూడా చెప్పవచ్చు. సడన్లీ అన్ఎక్స్పెక్టెడ్ గా మనం ట్రైన్ లో వెళ్ళేటప్పుడు కూడా ఒక లైఫ్ ఎవరో ఒక అమ్మాయి చూడడము, ఓకే అని చెప్పడం, ట్రైన్ దిగేసరికి పెళ్లి కూడా అయిపోతుంది. సో ఇలాంటివి అద్భుతాలు జరుగుతాయి. ఏది సెవెంత్ ప్లేస్ లో ఎస్.
మ్యాజికల్ మూమెంట్స్.
కానీ ఈ మ్యాజికల్ ఈ అంటే రెండవ స్థానంలో, ఐదవ స్థానంలో, ఏడవ స్థానము, తొమ్మిదవ స్థానము, పదకొండవ స్థానం, దేనికది పన్నెండేళ్ళకు ఒకసారి వస్తుంది. ఏ బెనిఫిట్ అయినా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది ఏ రాశి వారికి.
వన్స్ గురుగారు
కాబట్టి జూపిటర్ మారాడు అంటే అర్థం ఏంటంటే మనం ఇమీడియట్లీ మన లైఫ్లో మనకి ఈ సంవత్సరం ఏముంది దాని రిలేటెడ్గా మనం ఒక రెమెడీ చేసుకోవాలి. ఆ రెమెడీ చేసుకోలేదు అనుకోండి, ఇప్పుడు అదృష్టం మన ఇంటి ఎదురుగానే ఉన్నా మనం మనం గుర్తించలేం.
గుర్తించగలగాలి కదా గురుగారు.
దానికి కరెక్ట్గా పూరి జగన్నాథ్ గారు మంచి ఎగ్జాంపుల్ చూపించారు. ఏది అది సినిమా ఉంటుంది కదా, దేవుడు చేసిన మనుషుల సినిమాలో ఆ క్యారెక్టర్ ఒక ఆలీ ఆలీ క్యారెక్టర్ ఉంటాడు కదా, డైరెక్ట్గా బ్రహ్మానందం తీసుకొచ్చి మొత్తం ముల్లె ముట్టు కిందే ఉందో చూసుకోరా అంటే నేను చూడను అని అంటాడు. సో లక్ష్మీదేవి ఇంటికి వచ్చినా సరే పట్టించుకోడు అనమాట. సో అది అది ఎవరికి అని అంటే ఏంటంటే ఎవరైతే ఈ ఆపర్చునిటీ వచ్చినా దాన్ని యజ్ఞ యాగాదుల ద్వారా ఎనర్జీని పుషప్ చేసుకోకుండా వదిలేస్తారో వాళ్ళకి జరగదు.
ఎస్,
ఎందుకోసం అంటే మైండ్ సెట్ మారాలి. ప్రతి సంవత్సరంలో మనకు ఒక లక్కీయెస్ట్ డేస్ వస్తాయి.
డేస్ వస్తాయి. యా,
ఆ లక్కీయెస్ట్ డేస్ ఏంటంటే ఒకటి అక్షయ తృతీయ. ఇది absolutely wonderful day AkshayaTritiya.
రెండవది ఏంటంటే వసంత పంచమి, మూడవది ధనత్రయోదశి. ఈ మూడు చాలా వండర్ఫుల్ డేస్. ఏవి అమ్మవారికి యాగం ఎందుకోసం అంటే యూనివర్స్లో ఎనర్జీ ఉంటుంది. సంవత్సరంలో మూడు సార్లు మాత్రమే ఈ ఎనర్జీ అనేటువంటిది మనుషులకు రావడానికి ఉపయోగపడడానికి, ఎనర్జైజ్ చేయడానికి ఆ ముహూర్తాలు కీలకం.
అవకాశం ఉంటుంది. ఓకే,
జ్యోతిష్ శాస్త్రం ఎందుకు ఉంది అంటే ముహూర్తం చెప్పడానికి. ఇప్పుడు టైం మొత్తం టైమే, కానీ గుడ్ టైం బ్యాడ్ టైం ఉంటుంది.
ఉంటుంది కదా.
సో మనం universe good time bad time ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఎవరిది ఏ టైం అని చెప్పలేదు. ఇప్పుడు ఎందుకోసం అంటే ఇప్పుడు మీరున్నారు, మీ ఇంట్లో మీరున్నారు, మీకు మీకు సంబంధించిన మీ మీ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు, అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు, ఒకే రకమైన ఆహారం తింటున్నారు. కానీ ఒకళ్ళకి అనారోగ్యం వస్తుంది, ఒకళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఒకళ్ళకేమో ఉండదు.
అందరి అదృష్టం ఒకేలాగా ఉంటుంది. అందుకని అంతెందుకు గురుగారు, ఒక తల్లి కడుపు పుట్టిన పిల్లల అదృష్టాలు ఒకలాగా కనలేరు ఆ తల్లిదండ్రులు అంటారు కదా.
ఎస్, సో అందుకే అందరి టైం డిఫరెంట్ గా ఉన్న యూనివర్స్లో మాత్రం ఒక్క టైం మాత్రం అందరికీ పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడానికి ఉంటుంది.
సో సేమ్. ఓ ఓకే.
అది సంవత్సరంలో మూడు రోజులు, వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి.
తృతీయ, ధనత్రయోదశి.
ఈ మూడు రోజుల్లోనే నేను మాత్రం యంత్రం ఇస్తాను. మిగతా ఏ రోజులు ఎవరు వచ్చినా యంత్రం ఇవ్వను నేను. నా దగ్గర యంత్రాలు ఉంటాయి, సంపుటీకృతం చేసిన యంత్రాలు ఉంటాయి.
గురుగారు.
ఆ యంత్రాలు యజ్ఞము చేయించిన తర్వాత అదే రోజు ఇస్తా. మిగతా ఏ రోజు వచ్చి అడిగినా మళ్ళీ ధనత్రయోదశికి రమ్మని చెప్తా, లేదంటే అక్షయ తృతీయకి రండి అని చెప్తా.
ఓ
ఇవ్వను యంత్రాలు. ఎందుకోసం అంటే ఆ రోజు మాత్రమే ఇస్తే ఫలితం, ఇంకో రోజు చేసినా ఫలితం పెద్దగా ఉండదు.
ఓకే ఓకే. సో అందరికి ఈక్వల్గా పనిచేస్తుందా గురుగారు అది?
సో ఎస్, అందరికి ఈక్వల్గా పనిచేసే రోజు ఈ మూడే మూడు రోజులు. అందులోపల ఇప్పుడు అక్షయ తృతీయ వస్తుంది. ఎప్పుడు? ఏప్రిల్ ముప్పయో తారీఖు వస్తుంది. కాకపోతే ఈసారి అక్షయ తృతీయలో ఆ వండర్ఫుల్ ముహూర్తం ఎన్ని గంటలకు వస్తుందంటే early morning three o'clock నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆ ముహూర్తం ఉంది.
ఓ ఓకే.
అంటే ఏప్రిల్ ముప్పై తారీఖు early morning three o'clock start అవుతుంది ఆ ముహూర్తం, ఆ energy time. So early morning లోనే యాగం చేసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, లేదంటే బెనిఫిట్ ఉండదు.
ఉండదు.
సో ఇప్పుడు నేనేం చెప్తాను అంటే మీ అందరికి కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు అదృష్టవంతులు అయితే, ఎందుకోసం అంటే మా శ్రీచక్ర పీఠంలో మా అమ్మవారి దగ్గర యాగము కేవలం వంద మందికి మాత్రమే అలవాటు.
ఓ
వంద మందికి మించి మేము ఎవ్వరికి ఇవ్వం, టికెట్లు ఇవ్వం. ఓన్లీ వంద సీట్లు మాత్రమే ఉంటాయి మా దగ్గర.
గురుగారు, కానీ మీకు అపాయింట్మెంట్స్ ఎన్ని వస్తాయి గురుగారు? ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ పాపం ఎట్లా?
అది కదా అదృష్టం అంటే, వంద మందికి మాత్రమే మేము శ్రీచక్ర పీఠంలో అపాయింట్మెంట్ ఇస్తాం, ఏది యజ్ఞం చేయడానికి.
First come first.
అంతకుమించి అంతకుమించి ఎక్కువ ఇవ్వం. కాబట్టి ఈ వంద మంది మాత్రమే అదృష్టవంతులు.
రైట్.
ఈ వంద మంది మాత్రమే వచ్చి యాగం చేసుకోండి, యాగంలో మీరు లక్కీ అవుతారు. ఇంకా వంద మందికి మాత్రమే అలౌట్.
మీరు బంగారం భాగ్యం అక్షయ తృతీయ రోజు కొనే అవకాశం ఏమైనా ఉందా? కొనొచ్చు అంటారా? కలిసి వస్తుందంటారా?
చాలా మంది బంగారం రేట్ పెరిగిపోతుంది. ఇప్పుడు ఇవాళ మేము షూటింగ్ చేసే టైంకి ఇవాళ తొంభై ఎనిమిది వేలు ఉంది ఇరవై నాలుగు క్యారెట్లు.
ఎస్.
సో బంగారం కొనాలా వద్దా, కొనాలా వద్దా అని కన్ఫ్యూజన్ లో ఉంది. నేనేం చెప్తా అంటే ఆషాఢ మాసం వరకు బంగారం కొనకండి, కొనద్దు.
కొనొద్దంటారా గురుగారు? ఓకే.
ఆషాఢ మాసం తర్వాత అంటే జూలై వరకు బంగారం జోలికి వెళ్ళకండి. జూలై వరకు బంగారం అటు ఇటు ఇటు అనుకుంటూ లక్ష పదివేలు కూడా వెళ్ళిపోతుంది.
ఓ
మీకు ఏమైనా మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే కొనుక్కోండి, లేదంటే మాత్రం జూలై తర్వాత ఒక్కసారి బంగారం దిగి ఎనభై ఐదు వేలకు వస్తుంది, తగ్గుతుంది.
మరే మళ్ళీ తగ్గు తగ్గురు.
ఇది ఇది జస్ట్ బుడగ మాత్రమే. ఇది ఏంటంటే ట్రంప్ వచ్చారు కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాలకు పెట్టుబడిదారులు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ స్టాక్లో పెట్టుబడి పెడితే పోతుంది అని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. స్టాక్ మార్కెట్లో లిక్విడిటీ ఎప్పుడైతే కనుక కొలాప్స్ అవుతుందో, అంటే బేర్ మార్కెట్ అంటారు, ఎలుగుబంటి మార్కెట్ అంటారు. బేర్ మార్కెట్ ఎప్పుడైతే వచ్చిందో ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఏం చేస్తారు అంటే దీంట్లోకి వెళ్ళి కమ్యూనిటీస్లోకి వచ్చేస్తారు, లిక్విడిటీ నుంచి కమ్యూనిటీలోకి వస్తారు. అది వచ్చారు అని అంటే ఏంది అంటే ఆటోమేటిక్గా కమ్యూనిటీకి రేట్ పెరుగుతుంది, బంగారానికి వాటికి రేట్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ న్యూస్లో అవన్నీ చల్లబడిపోయాయో మళ్ళీ ఇక్కడ నుంచి డబ్బులన్నీ మళ్ళీ ఇటు వస్తాయి. ఇటు వచ్చి రాగానే దమ్మని కింద పడిపోతుంది, అది రేట్ కింద పడిపోతుంది. ఇది లాజిక్, సామాన్యంగా లాజిక్. కానీ నేను ఆస్ట్రాలజికల్ వ్యూలో నేను ఏం చెప్తున్నాను అంటే శనిగ్రహం ఎప్పుడైతే మీనరాశిలో ఎంటర్ అవుతాడో, శని మీనరాశిలో ఉన్నన్ని రోజులు బంగారము ధర అట్లాగే పెరుగుతుంది. సో మీనరాశిలో నుంచి అన్ని గ్రహాలు బయటకు రావాలి, అన్ని బయటకు వచ్చి శని ఒంటరి వాడు ఎప్పుడైతే అవుతాడో అప్పుడు బంగారం రేటు తగ్గుతుంది.
ఓకే
సో అది జూలైకి జరుగుతుంది. సో జూలై తర్వాత మళ్ళీ బంగారం ధర పెరిగిపోతుంది. ఏదున్నా మీరు తొంభై ఐదు వేల వరకు తొంభై వేల వరకు బంగారం ఉంటే కొనుక్కోండి, అంతకైతే బంగారం దిగదు. తొంభై ఐదు వేలు తొంభై వేలకైతే దిగదు.
ఓకే
లక్కీగా ఒక్క రెండు మూడు రోజులు ఎట్లా పడిపోతుంది అంటే ఒక వారం రోజుల్లో ఒకటి ఒక్క రోజులో బంగారం వాళ్ళని ఎనభై ఐదు వేలు పడిపోయే అవకాశం ఉంటుంది. ఒక్క రోజు మాత్రం పడుతుంది.
ఓకే,
కానీ డబ్బులు హోల్డ్ చేసి పెట్టుకోవాలి, ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడు దమ్మున కొనుక్కోవాలి.
తీసుకోవాలి.
ఎస్,
అసలు ఆ సెంటిమెంట్ మీకుందా గురుగారు? అక్షయ తృతీయ రోజు అంతైనా ఎంతైనా కాసైనా బంగారం కొనాలి అని?
సెంటిమెంట్ ఏముంది, బంగారం ఎప్పుడైనా కొనుక్కోవాలి, అది అక్షయ తృతీయనే కాదు, ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు బంగారం కొని పెట్టుకోవాలి. నాకు ఇది ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను బంగారం ఆల్రెడీ ఎన్ని గ్రాములు, డెబ్బై గ్రా నూట ముప్పై గ్రాములు ఏమో బంగారం కొన్నాను. నేను నేను కొన్నాను కానీ ఫోర్స్ఫుల్గా నేనే పోయి కొనుక్కొచ్చుకున్నాను. నూట ముప్పై ఏడు గ్రాములు కొన్నాను బంగారం. అప్పుడు వాళ్ళు అడిగారు, గురుజీ మీరు బంగారం కొంటున్నారంటే ఏదో ఉంటుంది అని అంటే నేను చెప్పా, ఇంకో త్రీ మంత్స్ తర్వాత చూడండి బంగారం తొంభై ఐదు వేలకి వెళ్తుంది, అందుకే ఇవాళ వచ్చిన కొనడానికి అని చెప్పిన. అనేసరికి వాళ్ళు ఓకే గురుజీ ఓకే అని చెప్పి వాళ్ళ ప్రమోషన్ యాక్టివిటీ మొత్తం బంద్ చేశారు. వాళ్ళని రామ్ చరణ్ పెట్టి ప్రమోషన్ అని పెట్టారు. నేను ఆ విషయం చెప్పిన తర్వాత ప్రమోషన్ ఆఫ్ ఆఫ్ చేసేసారు జ్యువెలర్స్ వాళ్ళు. Then తర్వాత మళ్ళీ ప్రమోషన్ ఇప్పుడు స్టార్ట్ చేశారు, ఇప్పుడు లక్ష రూపాయలకి వచ్చింది.
వచ్చింది.
సో అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు బంగారం కొనే టైం అయితే కాదు, వెయిట్ చేయండి, మళ్ళీ తొంభై వేలకు వచ్చి స్టేబుల్ అవుతుంది బంగారం, అప్పుడు కొనుక్కోండి.
వెయిట్.